Sujitha tv telugu channel కి స్వాగతం. ఎన్నికల్లో విజయం మనదే – VPR. కావలిలో నెల్లూరు పార్లమెంటు ఎన్డీఏ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావలి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గెలుపు కోసం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కావలి పట్టణంలో టీడీపీ మిత్రపక్ష కార్యకర్తలు భారీ సంఖ్యలో తరలివచ్చి అఖండ స్వాగతం పలికారు. ఈ నేపథ్యంలో దారంతా పూలవర్షం కురిపిస్తూ అభిమానాన్ని చాటుకున్నారు. అడుగడుగునా కర్పూర హారతులు, అభిమానుల ఆత్మీయ కరచాలనాలు, VPR జిందాబాద్ అన్న నినాదాలు కావలి పురవీధుల్లో ప్రతిధ్వనించాయి. కావలిపట్టణం ఇరవై ఐదు, ఇరవై ఆరు వార్డుల్లో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావలి ఎన్డీఏ కూటమి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రచారంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి హాజరయ్యారు. తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి అయిన తనను, ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డిని సైకిల్ గుర్తుపై ఓట్లేసి గెలిపించవలసిందిగా ఇంటింటికి తిరిగి అభ్యర్థించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలో పరిశ్రమలకు అత్యంత అనుకూల ప్రాంతాల్లో కావలి ఒకటన్నారు. కావలి రోడ్డు, రైలు, పోర్టులు ఇలా అన్ని రకాల ట్రాన్స్పోర్ట్ అవకాశాలు ఉన్న పాలకుల నిర్లక్ష్యం కారణంగా గత ఐదేళ్ల కాలంలో ఒక్క పరిశ్రమ కూడా రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ ప్రభుత్వం యువతకు ఉద్యోగాలు కల్పిస్తే ఈ ప్రభుత్వం యువతను గంజాయికి బానిసలుగా చేసిందని వ్యాఖ్యానించారు. తాను ముస్లింలకు వ్యతిరేకి అంటూ విజయసాయిరెడ్డి తప్పుడు ప్రచారం చేస్తున్నాడని, తన నామినేషన్ కార్యక్రమంలో నెల్లూరు మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్ వెంటే ఉన్నారు అన్నారు. విజయసాయిరెడ్డి నామినేషన్ కార్యక్రమంలో కనీసం ఒక్క ముస్లింకైనా ప్రాధాన్యత ఇచ్చావా అంటూ ప్రశ్నించారు. మీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఖలీల్ ను వెంట తీసుకెళ్లలేకపోయావు, ఇదా మీరు ముస్లింలకు ఇచ్చే విలువ అంటూ ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. టీడీపీ హయాంలో కరెంట్ బిల్ ఎంతొచ్చింది, ఇప్పుడు ఎంతొస్తుంది అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించాలన్నారు. ప్రజలపై పన్నుల బాదుడు, కరెంటు బిల్లుల బాదుడు, చెత్త పన్ను బాదుడు, వైసీపీ బాదుడే బాదుడుతో ప్రజలు బతుకు భారమైపోయిందని వ్యాఖ్యానించారు VPR.